తిరుపతి జిల్లా రేణిగుంట మండలం తన భూమిని ఆక్రమించి అభివృద్ధి పనులు చేసుకుంటున్నారంటూ భూమి యజమాని కొత్తపాలెం గ్రామంకు చెందిన రైతు వెంకట సుబ్బారెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. యాభై సంవత్సరాలుగా వ్యవసాయం కొనసాగిస్తున్న భూమిని భూ పరిహారం చెల్లించి తిరుపతి ఎయిర్పోర్ట్ విస్తరణ పనులు చేపట్టండి, తిరుపతి విమానాశ్రయం అభివృద్ధి పనులు అంటూ రెండుసార్లు ల్యాండ్ ఆక్యుపేషన్ కింద భూమిని కోల్పోయిన రైతు వెంకట సుబ్బారెడ్డి ఆవేదన. ఇప్పటి వరకు రైతుకు ఎటువంటి పరిహారం అందలేదు. రైతు వెంకట సుబ్బారెడ్డి ఈ విషయాన్ని తెలియజేశారు. మరోసారి తిరుపతి ఎయిర్పోర్ట్ విస్తరణ పనుల పేరుతో రైతు భూమిలో దౌర్జన్యంగా రేకుల ప్రహరీ గోడ నిర్మాణం నిమిత్తం భూమిని ధ్వంసం చేసి నిర్మాణాలు చేపట్టారు. రైతు వెంకట సుబ్బారెడ్డి కాంట్రాక్టర్లతో ఘర్షణకు దిగి జరుగుతున్న పనులను ఆపివేయించాడు. రేణిగుంట మండలం కొత్తపాలెం గ్రామ లెక్క దాఖలా సర్వే నెంబర్ నూట నలభై బై వన్ ఎఫ్లో రెండు ఎకరాల భూమి రైతు వెంకట సుబ్బారెడ్డి తండ్రి శేషారెడ్డికి పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో డి పట్టా మంజూరు చేస్తున్నారు. వంశపారంపర్యంగా ఆ భూమిని వెంకట సుబ్బారెడ్డి సాగు చేసుకుని జీవనాధారం కొనసాగిస్తున్నారు. రెండు వేల పన్నెండులో అరవై మూడు సెంట్లు, రెండు వేల పదిహేనులో డెబ్బై రెండు సెంట్లు, రెండు వేల ఇరవై నాలుగులో పదకొండు సెంట్ల భూమిని విమానాశ్రయం విస్తరణ పనుల్లో భాగంగా ల్యాండ్ ఆక్యుపైజేషన్ పేరుతో రైతు నుండి అధికారులు నమ్మించి సంతకాలు చేయించుకుని పరిహారం చెల్లించలేదని రైతు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం సుబ్బారెడ్డి పేరుపై నూట నలభై బై వన్ ఎఫ్ వన్ నందు ఒకటి పాయింట్ మూడు ఏడు ఎకరాల భూమి పట్టాదారుని అడంగల్ ప్రభుత్వ రికార్డుల్లో నమోదై ఉంది. రైతు వెంకట సుబ్బారెడ్డి ప్రభుత్వం నాకు న్యాయం చేయాలని పొలంలో బైఠాయించాడు. విమానాశ్రయ విస్తరణ పనులను అడ్డుకున్నాడు. ప్రభుత్వం నాకు పరిహారం చెల్లించిన తర్వాతే భూమిలో విస్తరణ పనులు చేపట్టాలని, లేని పక్షాన ఇదే భూమిలో ఆత్మాహుతి చేసుకుంటానని రైతు ఆవేదన వ్యక్తం చేశారు.
కావాలి ఎమర్జెన్సీగా మనుషులు లేని చూస్తే దౌర్జన్యంగా వర్క్ చేస్తున్నారు సార్. ఈ ల్యాండ్ అంతా మాదే, ఈ ల్యాండ్ అంతా మాదే.
ఇదంతా కూడా.
దౌర్జన్యంగా వర్క్ చేస్తావా?
అంటే ప్రభుత్వం నుంచి మీరేం కోరుకుంటున్నారు?
కాంపన్సేషన్ ఇస్తే వాళ్ళు భూమి తీసుకో, మా భూమి వచ్చేదాకా నేను కైలే దిగని.
హ్మ్. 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 అంటే ఇంతకుముందు మీకు నోటీస్ ఇచ్చారా?
డెబ్బై రెండు సెంట్లు నోటీస్ ఇస్తున్నారు సార్, డబ్బులు ఇలా.
ఆ! డబ్బులీలా. హ్మ్.
అంతకుముందు రెండు వేల పన్నెండులో అరవై మూడు సెంట్లు తీసుకున్నారు, దానికి డబ్బులు ఇవ్వలే.
హ్మ్. హ్మ్.
ఇస్తాం ఇస్తాం ఇస్తామంటున్నారు.
హ్మ్.
ఇప్పుడు మళ్ళా ఇరవై నాలుగులో పదకొండు సెంట్లు తీసుకుంటాను అక్కడ దాకా.
మళ్ళీ దీంట్లో గూడా.
అదో యాంగిల్ యాంగిల్ నాటు నాటు యాంగిల్ నాటు నాటు
హ్మ్. ఆ యాంగిల్.
సఫారు పక్కన.
ఓకే.
రెండు వేల పన్నెండులో అరవై మూడు సెంట్కి, ఈ డెబ్బై రెండు సెంట్కి, ఈ పదకొండు సెంట్కి మొత్తం కాంపన్సేషన్ ఇస్తే నేను వాళ్ళు భూమి
అధికారులు ఏం చెప్తున్నారు?
వస్తుంది ఇస్తామంటా ఉన్నారు.
ఉమ్.
అప్పటి నుంచి రెండు వేల పన్నెండు నుంచి తిరగతానే ఉన్న ఆఫీసుల చుట్టూ.
ఉమ్. ఎంఆర్ఓ సమాధానం చెప్పట్లేదా మీకు?
ఎంఆర్ఓ రాసి పంపించేశాడు.
ఆ.
ఎంఆర్ఓ క్లియర్ అన్ని రాసినాడు, ఇక్కడ జిరాక్స్లు తీసుకొని నేను రాసి పంపించినాను.
ఆ. ఉమ్.
నువ్వు ఇంకా ఆర్డీఓని ఆర్డీఓని కూడా రెండు మాటలు కలిసి నువ్వు పని అబ్బాక వాళ్ళు వర్క్ చేసుకుని నీకు డబ్బులు వస్తాయంటారు. వర్క్ చేస్తే మళ్ళీ ఆడ వస్తాయి సార్.
అంటే మీరు డబ్బులు ఇచ్చేసి పని చేసుకోమంటాడు.
కాంపన్సేషన్ ఇచ్చేస్తే వాళ్ళు వర్క్ చేసుకో.
తీసుకుని తీసుకున్నా అన్న అన్న కెమెరాలో తీసాను.
తీసినావా లేదా?
తీ
అట్ట కాదురా నాయన.
తీసుకుని తీసుకున్నా అన్న అన్న కెమెరాలో తీసాను.
తీసినావా లేదా?
తీ.
అట్ట కాదురా నాయన.
మాది కొత్తపాలెం గ్రామం. మా నాయన శేషారెడ్డి. మా నాయనకి అరవై ఎనిమిదిలో రెండు ఎకరాలు డీకేటీ పట్టా ఇచ్చారు. ఆ రోజు నుంచి మేము సాగు చేసుకుంటున్నాం. రెండు వేల పన్నెండులో వచ్చి అరవై మూడు సెంట్లు ల్యాండ్ ఎయిర్పోర్ట్కి పోతుందని చెప్పి తీసుకున్నారు. ఆ రోజు డబ్బులు ఇవ్వకుండా రెండు వేల పదహారులో వచ్చారు గోడ కట్టుకుంటా. నేను అబ్జెక్షన్ చేసిన. అబ్జెక్షన్ చేస్తే నీ దగ్గర కాగితాలు ఎత్తుకోరా అనేసి ఎంఆర్ఓ యుగంధర్ ఎంఆర్ఓ సార్ అన్నీ తీసి సంతకాలు పెట్టుకొని నీకు డబ్బులు వస్తాయి నెల లోపల, వాళ్ళు అబ్జెక్షన్ చేయబాక ఆ గోడ కట్టుకొని అన్నారు. సరేలే అమ్మో నిన్ను వస్తాయి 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 నా దగ్గర జిరాక్స్లు ఆడి కలెక్టర్ దగ్గర పోతే ఎంఆర్ఓ దగ్గర బాగుంటాడు, ఎంఆర్ఓ పోతే ఆర్డీఓ దగ్గర బాగుంటారు. ఇట్లా తిరుగుతూ రెండు వేల పదహైదులో మళ్ళా డెబ్బై రెండు సెంట్లకి నోటీస్ ఇచ్చారు మనోహర్ సార్ ఎంఆర్ఓ సార్. దానికి దీనికి ఇవ్వలా. మళ్ళీ ఇప్పుడు ఇరవై నాలుగులో పదకొండు సెంట్లు కావాలని మళ్ళీ సర్వే చేసి యాంగిల్ నాటున్నారు. ఆడ దేనికి కాంపన్సేషన్ ఇకనే ఈ పొద్దు వచ్చి మాకు ఎమర్జెన్సీ వరకు పెద్ద ప్లేట్ దిగాల, మేము రేకులు అడ్డు కట్టుకుంటాము అనేసి వచ్చారు. నాకు కాంపన్సేషన్ ఇచ్చే వరకు నేనేమి రై గవర్నమెంట్ ప్రయోజనాలకు నేను భూమిని ఇవ్వనాడనడం లే. నా ల్యాండ్కి నష్టపరిహారం చెల్లించిన తర్వాతనే నా భూమి మీరు స్వాధీనం చేసుకోండి, లేకపోతే ఇక్కడే ఇంటర్ దాకా ఆత్మహత్యగా చేసుకుంటా.
బాగున్నా.